ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త శబరిమలలో తీవ్ర విషాదం అనేక మంది స్వాములకు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో శబరిమలకు పోటెత్తుతున్న భక్తుల సంఖ్య కోట్లలోనే ఉందని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ముఖ్యంగా స్వామికి ముడుపులు అందించాలనే ఉద్దేశంతో లక్షల మందిలో భక్తులు వెళ్తూనే ఉన్నారు. అయితే శబరిమలలో ఈ భక్తుల నడుమ తొక్కిసలాట జరిగిందని చెప్పుకోవచ్చు. దీనిలో ఒక మహిళా భక్తురాలు చనిపోవడం అయితే జరిగింది. అయితే అయ్యప్ప స్వామిని దర్శించుకోవడానికి స్వాములందరూ కూడా బారుకేట్లను దాటి ముందుకు వెళ్తున్న సమయంలో తీవ్ర ఒత్తిడికి గురయ్యి అనేక మంది చిన్నపిల్లలు కూడా తల్లిదండ్రుల పైన ఎక్కి కన్నీరు పెట్టుకుంటున్న దృశ్యాలు కలవరపెడుతున్నాయి. అయితే మన అయ్యప్ప స్వామి దేవాలయంలో భక్తులు ముడుపులు చెల్లించుకోవడానికి చాలా లక్షల మందిలో వస్తారని ముందే తెలిసిన అధికారులు ఎలాంటి సదుపాయాలు కల్పించకపోవడం పట్ల భక్తులు, స్వాములు తీవ్ర అసంతృప్తి ఉన్నట్లు తెలుస్తుంది. అయితే తొక్కిసలాట్లో చనిపోయిన మహిళా భక్తురాలను కమిటీ ఆధ్వర్యంలో ఇంటికి చేర్చడానికి తగు ప్రణాళికలను తీసుకుంటామని కూడా పేర్కొనడం జరిగింది. అయ్యప్ప స్వామి భక్తులందరూ కూడా జాగ్రత్తగా వెళ్ళి దర్శనం చేసుకోవాలని కోరుకుందాం.